సో నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో మనం అసలు ఈ మొన్నటి నుంచి కూడా ఈ కటింగ్ షేవింగ్ అంటే శ్రవణం మనం ఎప్పుడు చేసుకుంటే బాగుంటుంది గురుగారు, ఎందుకంటే చాలా చిన్న టాపిక్లా కనిపించినా చాలా పెద్ద ఇంపాక్ట్ అనేది నెగిటివిటీ దీన్ని చాలా హెవీగా ఉంటుంది. ఎందుకంటే నేను చూశాను నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్లలో లేదంటే మన రిలేటివ్స్ ఫ్రెండ్స్లలో నేను చాలామందిని అబ్జర్వ్ చేసి చూశాను. ఎందుకంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ రిపీటెడ్లీ జరుగుతున్నాయి. జాతకం బాగున్నా అంటే అరే పలానా రోజు ఏమైనా నువ్వు షేవింగ్ కటింగ్ ఎక్కువ చేయిస్తావా అంటే అవునన్నా అంటే మరి ఆ రోజు అవాయిడ్ చేయి, ఇవో ఈ రోజు నుంచి ఇప్పుడు ఇట్లా చేయించుకో అంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఫాలో అయ్యి చూసి వాళ్ళకి ఆ బెనిఫిట్ అనేది అర్థమైంది. అందుకనే వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అన్న కరెక్ట్ నువ్వు చెప్పింది ఇట్లా ఇట్లా, అది మనం చేయకముందు ఇట్లుంది, చేసిన తర్వాత ఇట్లుంది అన్న బాగుంది అని చెప్పి మనకి వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇవ్వటం, ఎంతోమంది క్లయింట్స్ కూడా మనకు చెప్పటం. ఎందుకంటే ప్రాక్టికల్గా మీరు చేసి చూడండి, ఎందుకంటే మేము ఇది ఏ పుస్తకాలలో మనకు చదివింది కాదు, మనం ప్రాక్టికల్గా మేము దాని మీద రీసెర్చ్ చేసుకొని దాన్ని ఒక 10 మందికి చెప్పి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి రా బాబు. నెగిటివ్ రోజు కూడా మా ఇది ఏం జరుగుతుంది అంటే వాళ్ళకు కూడా చెప్పాను, చేసి చూడు మరి ఏ రోజు జరుగుతుందో, వాళ్ళు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు. నిజమే గురుగారు పట్టించుకోలేదు కానీ చేసాం, మీరు అన్నయ్య మాకు ఆ 1 వీక్లోనే ఆ నెగిటివిటీ 2-3 ఇన్సిడెంట్స్ మాకు జరిగాయి అని చెప్పి వాళ్ళు చెప్పారు. అందుకని ఏంటంటే ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్ కానీ ఏదో మనము మూఢనమ్మకాలు అది ఇది అని మనం తీసి పడేయటానికి లేదు. అయితే ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే శనివారం రోజు అసలు మనం చేయించవచ్చా? శనివారం రోజు మ్యాక్సిమం ఏంటంటే మనకి మార్నింగ్ ప్రిఫరెన్స్ కాదు, ఆఫ్టర్ సన్సెట్ మీరు చేయించుకోండి. శనివారం రోజు ఆఫ్టర్ సన్సెట్ అంటే సూర్యాస్తం అంటే 5:30 తర్వాత చేయించుకోండి, మార్నింగ్ వద్దు, మార్నింగ్ ప్రిఫరెన్స్ కాదు. ఎందుకు మరి శనివారం రోజు శనిదే చేసుకోవచ్చు అంటే చేయొద్దు. అందుకనే శనివారం రోజు ఏమవుతుంది, సూర్యోదయం మొత్తం కూడా సూర్యుడు ప్రజెంట్ ఉన్నంత సేపు మీరు చేయించుకున్నారు అంటే మళ్ళీ అదే తలకాయ నొప్పి, మనకి చెస్ట్ స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావటం, హెయిర్ ఫాల్ ఎక్కువ కావటం, అలాగే మనకి జాబ్లో కానివ్వండి మనకి గ్రోత్ రాకపోవటము, ఇలాంటి ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాబట్టి సాటర్డే మ్యాక్సిమం ప్రిఫరెన్స్ వద్దు. మళ్ళీ గ్యాస్ ఇష్యూస్ కూడా తీసుకొస్తుంది, మళ్ళీ బ్యాక్ పెయిన్ కూడా తీసుకొస్తుంది. కాబట్టి సాటర్డే మార్నింగ్ ప్రిఫరెన్స్ కాదు. సూర్యాస్తమయం అయిన తర్వాత 5:30 తర్వాత మీరు చేయించుకోండి, తప్పకుండా మంచి ప్రొఫెషన్లో గ్రోత్ ఉంటుంది. మనకి ఇంటిలో కూడా ఏదైనా మనం మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నాం లేదా ఏదైనా న్యూ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం అన్నా సూర్యాస్తమయం అయిన తర్వాత చేయండి, తప్పకుండా ఉంటుంది. ప్రొఫెషనల్ లైఫ్లో డెవలప్మెంట్ ఉంటుంది, వచ్చిన డబ్బు నిలబడుతుంది. ఒకవేళ మీకు కోర్టు కేసెస్ ఇలా ఏమైనా ఉన్నాయా, పెదనాన్నతోటి కోర్టు కేసెస్ కానీ గొడవలు ఏమైనా ఉన్నాయా, అవి కూడా స్టెప్ బై స్టెప్ సాల్వ్ అవుతాయి. కాకపోతే సూర్యాస్తమయం అయిన తర్వాత మాత్రమే చేయించుకోవాలని సాటర్డే రోజు మనకు ప్రిఫరెన్స్ ఉంది. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే కానీ ఈ రోజులలో మనం చెప్పిన మొత్తం రోజులలో కూడా మీకు బెనిఫిట్గా అనిపించిన రోజు మీరు చేసి చూడండి. వితిన్ 10 డేస్లో మీకు ఆ రిజల్ట్ తెలుస్తుంది. మీరే నేను చెప్పనక్కర్లే, మీరే ఇక డేట్ ఫిక్స్ అయిపోయి అదే రోజు తప్ప మీరు ఏ రోజు చేయించుకోరు. ఇది నేను 100% ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతా. ప్రాక్టికల్గా చేయించుకొని చూడండి, అప్పుడు మీకు ఆ బెనిఫిట్, ఆ డిసడ్వాంటేజెస్ కూడా మీకు అర్థమవుతాయి. ఒకవేళ నేను ఇవన్నీ పని చేస్తా లేదంటే నేను చెప్పిన రోజు చేసుకొని చూడండి, మనకి సోమవారం రోజు చేసుకొని చూడండి, ఆదివారం రోజు చేసుకొని చూడండి, దాని ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందో మీకే అర్థమవుతుంది. కాబట్టి Saturday after sunset definitely preferable.